మొదటి విడత ఎలక్షన్లు ప్రశాంతంగా జరగడానికి అందరూ అధికారులు కృషి చేయాలని జిల్లా ఎస్పీ జానకి దేవి అన్నారు. బుధవారం ఎన్నికల విధులకు హాజరయ్యే పోలీసు అధికారులతో ఆమె సమావేశం నిర్వహించి పోలింగ్ బూత్లలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా వెంటనే సమాచారం ఇవ్వాలని ఆమె సూచించారు.
రూట్ మొబైల్తో పాటు మనకు స్ట్రైకింగ్ ఫోర్స్ ఇద్దరు ఇన్స్పెక్టర్స్ కూడా ఉండడం జరిగింది. మీకు ఇచ్చిన డ్యూటీ పాస్పోర్ట్లో ప్రతి ఒక్కళ్ళ నెంబర్ ఉంది, ఎస్హెచ్ఓ నెంబర్ ఉంది, స్ట్రైకింగ్ ఫోర్స్ది ఉంది, రూట్ మొబైల్స్ ఉంది. ఇంకా వీళ్ళు కాకుండా డిఎస్పి ఎవరైతే ఇన్ఛార్జ్ డిఎస్పిగా ఇక్కడ ఉన్నాయి. ఏ ఏ చిన్న ఇష్యూ అయినా కూడా మీరు ఇమ్మీడియట్గా కాల్ చేయొచ్చు. అండ్ ప్రతి రూట్ మొబైల్కి సెట్ ఫిక్స్ అయిందా? త్రీనా ట్వెల్వా? కమ్యూనికేషన్ ఏరి త్రీనా? Okay, good. And నేను టెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని. మహమ్మదాబాదు, గండేడు ట్వెల్వ్. చెకింగ్ ఇచ్చారా? మా బంధువులు ఈ ఊర్లో ఎవరు లేరు అనేసి అది చెక్ చేసుకున్నారు. సో మన బంధువులు ఎవరు ఉండరు. మనము ఇప్పుడు ఒక్కసారాలన్నీ కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకు కౌంటింగ్ కూడా అక్కడే ఉంటుంది. రేపు పొద్దున ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు ఎలక్షను, టూ ఓ క్లాక్ నుంచి కౌంటింగ్ ఉంటుంది. సో కంటిన్యూస్గా ఉంటుంది. మళ్ళీ నేను వన్ ఓ క్లాక్ అన్నం తినొస్తా అంటే ఆ సమయం సరిపించాలి, కానీ మనం చూడొద్దు అని అనిపించకూడదు. సో ప్లెజెంట్గా బిహేవ్ చేయండి. ఎవరితోనన్నా దురుసుగా ప్రవర్తించరాదు. అన్నెసరీ. అందరు లాఠీలు తెచ్చుకున్నారా?